చెప్పండి సార్.
తులసి నాకు మాకు దేవుడిచ్చిన బ్రదర్.
ఎవరనుకుంటున్నారు? ఈ అక్కలందరికీ కంచెలో ఇప్పుడు చీరలు తెస్తాడు. కంచె దాటేసాము.
హలో ఎవ్రీవన్, నేను మీ సత్య. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఆ తమ్ముడు గురించి తర్వాత మాట్లాడతానని. తునిలో మాతో పాటు ఆ తమ్ముడు కూడా ట్రైన్ ఎక్కాడనమాట. బట్ మేము తిరుపతి వెళ్ళే వరకు కూడా వాడిని ఎవరోలే అన్నట్టు చూసాము. మేము వెళ్ళేది 14 మెంబర్స్ లేడీస్ కదా, మా వాళ్ళు ఎవరైనా మగవాళ్ళు ఒకరైనా సేవకి వచ్చి ఉంటే బాగుండు అని అనుకున్నాం. సర్లే జెంట్స్ ఎవరు రాలేదు, మనమైతే మాత్రం 14 మెంబర్స్ ఉన్నాం కదా, కేర్ఫుల్గా ఉందాంలే అని ధైర్యం చేసి బయలుదేరామన్నమాట. ఆ తమ్ముడు ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి మాతో పాటు మా పక్క సీట్లోనే ఉన్నాడు. కానీ మేము అప్పుడు అంత పట్టించుకోలేదన్నమాట. కానీ ఆ 14 డేస్ కూడా వాడే మాకు ధైర్యంగా ఉంటాడని అప్పుడు తెలుసుకోలేకపోయాం. He is very very helpful person అన్నమాట. స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామియే మా అందరి కోసం వాడిని పంపించారేమో అనిపించింది. అసలు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇలాంటివి భలే అనిపిస్తాయి కదా. అప్పటి వరకు ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మనతో పాటు మనకు చాలా ధైర్యంగా తోడుగా ఉంటారు. అలా బస్సులో ఆ దేవుడి పాటలతో భజన చేసుకుంటూ మా యాత్ర జరుగుతూ ఉంది. కాణిపాకం వినాయకుని టెంపుల్కి అయితే వచ్చేసాం. అక్కడ కూడా ఎర్లీ మార్నింగ్ దర్శనమే అవుతుంది. లైన్లో కూర్చున్నాం అన్నమాట. అందరూ అలా కూర్చొని ఆ దేవుడి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాం. ఎర్లీ మార్నింగే వచ్చేసాం కదా, ఫస్ట్ ఫస్ట్ టెంపుల్ లోపలికి కూడా మేమే వచ్చామన్నమాట. అలాగే ఫస్ట్ దర్శనం కూడా మాకే జరిగింది. అసలు ఆ టైంలో దేవుడి దర్శనం చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉందండి, చాలా బాగా అనిపించింది. అలా బయటకు వచ్చేసరికి సన్లైట్ పడుతుంది. గ్రూప్ అందరం కలిసి పిక్స్ తీసుకున్నాం. నెక్స్ట్ అక్కడ నుంచి శ్రీనివాస మంగాపురం టెంపుల్కి వచ్చామన్నమాట. ఈ టెంపుల్ దగ్గర కూడా దర్శనం బాగా జరిగింది. గోల్డెన్ టెంపుల్, శ్రీకాళహస్తి టెంపుల్కి కూడా వెళ్ళాం. బట్ అక్కడ ఫోన్లు అలౌ చేయలేదన్నమాట. ఇంకా టెంపుల్స్ దగ్గర వీడియోస్ అవి ఏం తీయలేదు. అక్కడ టెంపుల్ నుంచి బయటకు వచ్చాక ప్రసాదం అది తింటూ బయట కొద్దిసేపు కూర్చున్నాం. ఈ టెంపుల్ బయట ఉన్న ప్లేస్ అంతా కూడా బాగుంటే వీడియో కవర్ చేస్తున్నాను.
ఈ టెంపుల్స్ అన్నీ కూడా 2-3 డేస్లో తిరిగేసి దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంక నెక్స్ట్ ఆ నైట్కి మళ్ళీ తిరుపతి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ డే నుంచి మేము సేవకు వెళ్ళాలి కదా, సో ఆ రోజు నైట్కి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సో నైట్ అరౌండ్ 8కి స్వామివారి కొండపైకి వెళ్తున్నాం. మాతో పాటు వచ్చిన వాళ్ళందరం కలిసి ఒక 3-4 వెహికల్స్ మాట్లాడుకొని కొండపైకి అయితే వచ్చేస్తున్నాం. చూడండి, కొండపైకి ఎక్కుతూ ఉంటేనే ఆ వైబ్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోయింది. ఆ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా కనిపిస్తున్నారు. అసలు ఆ లైటింగ్స్ అవి ఎలా ఉన్నాయో చూడండి, పట్ట పగలలా అనిపిస్తుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాల టైం కదండి, స్టార్టింగ్ కొండ ఎక్కుతున్న దగ్గర నుంచే లైటింగ్స్తో చాలా బాగుంది. మనకి ఆ ఎంట్రన్స్ చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుందో. అసలు ఆ లైటింగ్స్లో ఆ దేవుడు కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తున్నాడండి బాబు. ఇక్కడ లగేజ్ చెకింగ్ కోసం వెహికల్స్ ఆఫ్ చేశారు. లగేజ్ చెకింగ్ అవ్వంగానే మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. ఈ ఎంట్రన్స్లో చూడండి, శ్రీవారి బ్రహ్మోత్సవాలు అనే లైటింగ్ పెట్టారు కదా. అసలు ఈ బ్రహ్మోత్సవాల టైంలో మాకు ఈ అవకాశం రావడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. యాక్చువల్లీ చెప్పాలంటే ఆ దేవుడికి సేవ చేసుకునే అవకాశం రావడమే చాలా అదృష్టం. అలాంటిది ఈ బ్రహ్మోత్సవాల టైంలో రావడం అనేది మేము చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాం. ఆ దేవుడి దయ వల్ల మాకు ఈ 14 డేస్ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆ దేవుడికి సేవ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అసలు చూడండి ఆ లైటింగ్ ఎలా ఉందో, మేమైతే కనురెప్ప ఆర్పకుండా అలా చూస్తూనే ఉన్నాం. పౌర్ణమి వెన్నెలలో ఆ దేవుడు డైరెక్ట్గా కనిపించినంత బాగా అనిపిస్తుంది. ఇంకా శ్రీవారి కొండపైకి అయితే వచ్చేసాం. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ బిల్డింగ్స్, అవి శ్రీవారి సేవా సదన్ బిల్డింగ్స్ అన్నమాట. 2 బిల్డింగ్స్ ఉంటాయి, సేవా సదన్ 1 అండ్ సేవా సదన్ 2 అని 2 బిల్డింగ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడికి అయితే వచ్చేసాము. ఇంకా లగేజ్ అంతా దింపేసుకుంటున్నాం. నెక్స్ట్ ఇక్కడ మనకి ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ మనకి సేవకి అప్లై చేసిన డీటెయిల్స్ ఉంటాయి కదా, అవి పట్టుకొని మనలో ఉన్న లీడర్ వెళ్ళాలన్నమాట. లీడర్ అనగానే ఎవరు వస్తారో ఎక్కడి నుంచి వస్తారని అనుకోవద్దండి. మేము 14 మెంబర్స్ కలిసి వెళ్ళాం కదా, ఈ 14 మెంబర్స్లోనే ఎవరో ఒకరిని లీడర్గా సెలెక్ట్ చేసుకోవాలి. మేమంతా మా తులసక్కని లీడర్గా సెలెక్ట్ చేసుకున్నాం. ఫస్ట్ ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకొని సేవా సదన్ 2 బిల్డింగ్కి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ లీడర్ వెళ్తారు.
చూడండి, ఇక్కడ మేము సేవా సదన్ 2 బిల్డింగ్కి వచ్చేసరికి మాకన్నా ముందు సేవకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా కలిసి బతుకమ్మ ఆడుతున్నారు. లీడర్ వెళ్ళిన తర్వాత మేమందరం కూడా వెళ్ళాము. మా ఆధారు ఫేస్ చెక్ చేసి తంబ వేయించుకున్నారు. ఆ ప్రాసెస్ అంతా అయిన తర్వాత సేవకి కన్ఫర్మ్ చేస్తారనమాట. అక్కడ మన ఫేస్ స్కాన్ చేసుకొని ఐడి కార్డు అండ్ స్కార్ఫ్ ఇస్తారనమాట. అవి తీసుకొని మనం సేవా సదన్ 1 బిల్డింగ్కి వచ్చేయాలి. ఎందుకంటే సేవా సదన్ 1 బిల్డింగ్ లేడీస్కి, సేవా సదన్ 2 బిల్డింగ్ జెంట్స్కి అనమాట. కానీ ఈ ప్రాసెస్ అంతా కూడా సేవా సదన్ 2 బిల్డింగ్లోనే అవుతుంది. మనం సేవకి కన్ఫర్మ్ అయినట్టుగా అక్కడ ఒక స్లిప్ ఇస్తారనమాట. స్లిప్ తీసుకొని సేవా సదన్ 1కి వెళ్ళి అక్కడ మనం ఉండడానికి రూమ్స్ అండ్ లాకర్స్ ఇస్తారు, అవి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మేము ఉండడానికి ఇచ్చిన బెడ్స్ అన్నమాట ఇవి. కానీ ఎంత మెయింటైన్ చేయాలండి బాబు, ఇంత క్లీన్గా హైజీనిక్గా ఉండాలంటే. మనం తీసుకెళ్ళిన లగేజ్ పెట్టుకోవడానికి ఒక్కొక్కరికి ఒక్కో లాకర్ ఇస్తారనమాట. అక్కడ ఉన్న లాకర్స్ పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆ నెంబర్ ఏదైతే ఉంటుందో అదే సేమ్ నెంబర్ బెడ్ పైన కూడా ఉంటుంది. అదే బెడ్ మనం తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ నైట్ అంతా రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ సేవకి స్టార్ట్ అయిపోవాలి. మేమందరం ఎంత ఆతృతగా ఎదురు చూసిన సమయం అయితే వచ్చేసిందండి. ఒక్కొక్కరు చూడండి ఎంత హ్యాపీగా వెళ్తున్నారో. రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత దేవుడికి దండం పెట్టుకొని బయలుదేరుతున్నాం. అందరం కూడా ఎర్లీ మార్నింగ్ 6:30కే బయలుదేరిపోయాం. ఇంకా బయటకు వచ్చి చూస్తే మాత్రం చాలా కూల్గా ఉంది. కొంచెం టీ తాగి బయలుదేరదామని చెప్పేసి టీ తాగుతున్నాం. అక్కడ టీ తాగిన తర్వాత ఫస్ట్ స్వామివారికి పూలు కోయడానికి వెళ్ళాము. ఇక్కడున్న పూల తోటలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడున్న పూలన్నీ కూడా స్వామివారికి సంబంధించి పూజలు చేయడానికి, డెకరేషన్ చేయడానికి యూజ్ చేస్తారన్నమాట.
అక్కడ ఒక 2 అవర్స్ అలా పూలన్నీ కోసాము. నెక్స్ట్ మళ్ళీ కంపార్ట్మెంట్లో ఫుడ్ పెట్టడానికి రమ్మంటే అక్కడికి వెళ్ళామన్నమాట. తర్వాత ఆ రోజు మాకు సీనియర్ సిటిజన్స్ని దర్శనానికి తీసుకువెళ్ళే డ్యూటీ పడింది. కాకపోతే ఆ డ్యూటీకి ఇంకా వెళ్ళడానికి టైం ఉంది. మార్నింగ్ 11కి వెళ్ళాలన్నమాట. ఈలోపే ఈ ఎక్స్ట్రా డ్యూటీ కూడా చేసాము. ఆ సీనియర్ సిటిజన్ డ్యూటీ కూడా మార్నింగ్ 11 to 3 వరకు అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మేము ఈవినింగ్ 4 to night 11 వరకు వెంగమాంబలో డ్యూటీకి వెళ్ళాలి. అది ఈ 14 డేస్ కూడా కంటిన్యూ చేయవలసిన డ్యూటీ అన్నమాట. మాకు ఇక్కడ ఉన్న ఈ 14 డేస్ డైలీ ఏ డ్యూటీ చేయాలనేది స్టార్టింగ్ మాకు ఐడి కార్డ్స్ ఇస్తారు కదా, ఆ ఐడి కార్డులో మెన్షన్ చేసి ఉంటుందన్నమాట. ఇది ఒక్కటే కాకుండా మనకి డే టైంలో ఎక్స్ట్రా డ్యూటీస్ కూడా వేస్తూ ఉంటారు. టెంపుల్ దగ్గర కానీ లేదంటే మాడవీధుల్లో కానీ ఆ డ్యూటీలు వేస్తూ ఉంటారు. మాకు ఈ వెంగమాంబ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఇక్కడ ఉన్న ఈ 14 డేస్ కూడా డైలీ వచ్చి మా చేతులతో స్వయంగా వాళ్ళకి వడ్డించడం అనేది చాలా ఆనందాన్ని కలిగించిందండి మాకు. ఇక్కడికి వచ్చిన భక్తులకి భోజనం పెట్టడం స్టార్ట్ చేయడానికి ముందు ఆ దేవుడికి నైవేద్యం పెట్టి హారతి ఇస్తారన్నమాట. ఆ దేవుడికి హారతి పట్టిన తర్వాత వచ్చిన భక్తులకి భోజనం పెట్టడం స్టార్ట్ చేస్తారు. చూడండి, మా వాళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కో ఐటెం దగ్గర సెట్ అయిపోయారు. ఇంకా మేము లక్కీ ఏంటంటే మా 14 మెంబర్స్కి ఒకే దగ్గర వచ్చిందనమాట ఈ డ్యూటీ. కొంతమందికి ఏంటంటే ఒక 10 మెంబర్స్ గ్రూప్గా వచ్చారంటే 5 మెంబర్స్కి వేరే డ్యూటీ, 5 మెంబర్స్కి వేరే డ్యూటీ అన్నట్టు వచ్చిందనమాట. సో మాకు ఆ ప్రాబ్లం లేదు, 14 మెంబర్స్కి ఒక దగ్గరే వచ్చింది. ఒకవైపు కొంతమంది వడ్డిస్తూ ఉండంగానే కొంతమంది తినేస్తూ ఉండేవాళ్ళం. అందరం కలిసి ఒకసారి తినడానికి అవ్వదు కదా, నైట్ 11 వరకు వస్తూ ఉంటారు కొంతమంది, మరి వడ్డించడానికి ఉండాలి కదా. ఇలాగే ఈ 14 డేస్ డైలీ 11 వరకు ఇక్కడ ఉండేవాళ్ళము. నెక్స్ట్ మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అక్కడ ఒక 1 అవర్ అలా టైం స్పెండ్ చేసి రూమ్కి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట పడుకోవడానికి. అలా 12:30 అయ్యేది రూమ్కి వెళ్ళేసరికి. ఇప్పటి వరకు బయటనున్న లైటింగ్ చూశారు, ఇప్పుడు టెంపుల్ దగ్గర మాడవీధుల్లో లైటింగ్ చూడండి, రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు చూడడానికి.
ఆ శ్రీనివాసుని గుడి చూడండి ఒకసారి, ఎంత బాగా డెకరేట్ చేశారంటే, ఎంతమంది కలిసి ఎంత కష్టపడి చేసుంటారు. నాకైతే అసలు ఇదంతా చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఆ మాడవీధుల్లోనే అలా చూస్తూ ఉండిపోవాలనిపించేది. డైలీ వెంగమాంబలో 11 వరకు డ్యూటీ చేసినా సరే టెంపుల్ దగ్గరకు వచ్చి ఒక 1 అవర్ అయినా టైం స్పెండ్ చేయకుండా రూమ్ దగ్గరికి వెళ్ళే వాళ్ళం కాదు. మళ్ళీ మార్నింగ్ 4:30 అలా లేచేసేవాళ్ళం. అసలు నిద్రే పట్టేది కాదండి బాబు. అక్కడ ఉన్న 14 డేస్ కూడా అలానే చేసేవాళ్ళం. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.